హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్ చూసారు కదా, మనం ఈరోజు తొండ కట్టించిన గుడికి వెళ్ళబోతున్నాం. అదేంటి తొండ గుడి కట్టడం ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇది మీకు తెలియాలంటే నన్ను చివరి దాకా ఫాలో అవ్వండి. ఈ వీడియో చివరి దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఈ గుడి ఇంకొక విశేషం ఏంటంటే ఇది త్రికూటాలయం అండ్ brahma sutra shiva lingam అన్నమాట. ఇది సంవత్సరం మొత్తంలో ఏ రోజు కూడా ఈ లింగం పైన సూర్యుని వెలుతురు అనేది పడదు. ఆ విధంగా దీన్ని బిల్డ్ చేశారు. మీలో చాలామందికి ఇప్పటికీ అర్థమై ఉండొచ్చు ఇది ఏ టెంపుల్ అని. అర్థం కాని వాళ్ళు వీడియో పూర్తి దాకా చూడండి. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ప్రశాంతంగా కూర్చోండి. మీకు ఆ టెంపుల్ మొత్తం చూపిస్తా. Let's get started. నేను ఇదే కాలేజ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను అనమాట. హైదరాబాద్ నుంచి నల్గొండ వెళ్ళేటప్పుడు ఇది కనిపించింది. కనిపించిన తర్వాత ఇక్కడ దిగేశాను మీకు చూపిద్దామని. అంటే మొత్తం పూర్తిగా చూపించను, ఫ్యూచర్లో ఎప్పుడైనా చూపిస్తాను. కానీ ఇప్పుడు బయట నుంచి చూడండి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ. 7 years అవుతుంది. 2016 to 18 batch మాది ఇక్కడ. అప్పట్లో మాది వేరే లెవెల్ అన్నమాట.
నీ గురించి కాలేజ్లో ఎంక్వైరీ చేశానులే. అమ్మాయిలంటేనే పారిపోయేవాడివంట, అసలు మాట్లాడేవాడివి కాదంట.
అలాగే బాబు, మొత్తం కొంచెం చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. మీరు చెరువుగట్టు వీడియో చూసే ఉంటారు కదా మన ఛానల్లో. ఆ వీడియో కవర్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా పానగల్ వెళ్ళాలి. మనం వచ్చినామని చూడండి, గ్రాండ్ welcome. ఇది నల్గొండలో క్లాక్ టవర్ అనే ఏరియా ఇది. ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్ వెళ్ళాలి, అక్కడ నుంచి పానగల్ అనే విలేజ్కి వెళ్ళాలి. అక్కడే ఉంటుంది టెంపుల్. నల్గొండ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడే బస్ ఎక్కి పానగల్కి వెళ్దాం. బస్ లేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తుందంట, వెయిట్ చేయాలి ఇక. మొత్తానికైతే రీచ్ అయినాం. బాగుంది కదా వ్యూ. మనం ఈవినింగ్ టైంలో వచ్చినాం కాబట్టి ఈ పొలాల మధ్యలో ఈ చెట్లు ఇవంతా బాగా అనిపిస్తుంది. లోపలికి వెళ్దాం టెంపుల్ దగ్గరికి. ఇదిగో ఇదే త్రికూట ఆలయం, ఛాయా సోమేశ్వర ఆలయం అన్నమాట. ఛాయా సోమేశ్వర ఆలయం అని ఎందుకు అంటారంటే, ఛాయ అంటే నీడ కదా. ఈ గుడిలో ఉన్న శివలింగం మీద ఎప్పుడు నీడ పడుతూనే ఉంటుంది. సో అందుకే దీన్ని ఛాయా సోమేశ్వర ఆలయం అంటారు. అంటే సూర్యుని వెలుతురు అనేది పడకుండా దీన్ని కన్స్ట్రక్ట్ చేసిరన్నమాట. మీరు కార్తికేయ మూవీ చూసే ఉంటారు కదా, అందులో కీర్తివర్మ అనే ఒక రాజు స్టోరీ ఉంటుంది కదా.
కీర్తివర్మ అనే రాజు పరిపాలనలో ఒకసారి ద్రావిడ రాష్ట్రానికి తీవ్రమైన కరువు వచ్చింది.
ఆ రాజు మన డెక్కన్ రీజియన్ని జయించిన తర్వాత చాళుక్యుల పరిపాలన అనేది స్టార్ట్ అయిందనమాట. దాని తర్వాత పాండ్యులు, చోళులు వీళ్ళంతా ఉన్నారు కదా, కాకతీయులు వీళ్ళంతా పాలించారు. కానీ పర్టికులర్గా ఈ గుడిని కన్స్ట్రక్ట్ చేసింది ఎవరంటే కందూరి చోళులు అన్నమాట. కందూరి చోళుల్లో వాళ్ళ వంశం మూల పురుషుడు ఎవరంటే ఎరువ భీమ, అతని కొడుకు పేరు తొండ.
అతని కొడుకు పేరు భీమచోడ అండ్ అతని కొడుకు పేరు రెండవ తొండ అన్నమాట. ఇతనే ఈ గుడిని కట్టించింది. క్రీస్తు శకం 1090 సంవత్సరంలో ఈ గుడిని కట్టించిండు అనమాట. అండ్ మీరు కార్తికేయ మూవీ చూసారు కదా, అందులో రాజు అండ్ విశ్వకర్మ వీళ్ళిద్దరు కలిసి ఒక అనుకుంటారు కదా, ప్రపంచంలో ఏ గుడికి లేని ప్రత్యేకత ఈ గుడికి ఉండాలని.
యావత్ ప్రపంచంలో ఈ దేవుడికి మాత్రమే ఈ విశిష్టత ఉంది అని అనుకోవాలనే ఆశయంతో ఆ వెలుగు తాలూకు రహస్యాన్ని ఎవ్వరికీ తెలియకుండా అది ఒక దైవ రహస్యంగా ఉంచారు.
అదేవిధంగా ఇతను కూడా ప్రపంచంలో ఏ గుడికి లేని ప్రత్యేకత దీనికి ఉండాలని సూర్యుని వెలుతురు పడకుండా ఈ గుడిని నిర్మించిండు అనమాట. అందుకే దీన్ని ఛాయా సోమేశ్వర ఆలయం అంటారు. నీడ ఎప్పుడు పడుతూ ఉంటుంది కాబట్టి. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ట్యూబ్ లైట్లు పెట్టారు. దానివల్ల ఈ గుడి బ్యూటీ మీకు అర్థం కాదు. చూడండి ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాం. మనం కరెక్ట్గా అర్థం చేసుకొని ఆలోచిస్తే ప్రతి ప్రాచీనమైన టెంపుల్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. చూడండి, యాక్చువల్గా అయితే ఆ శివలింగం పైన నీడ పడాలి, అటుపక్క ఇటుపక్క వెలుతురు ఉండాలి. కానీ అట్లా వెలుతురు ట్యూబ్లైట్ వల్ల వెలుతురు పడుతుంది. అంటే నేను స్టార్టింగ్ అప్పుడు ఒక 7 years back వచ్చినప్పుడు యాజ్ it is ఉండేది. అంటే శివలింగం పైన నీడ పడుతుండే, పక్కన వెలుతురు ఉంటుండే, బాగా అనిపించింది. కానీ ఇప్పుడు ఈ ట్యూబ్లైట్ వల్ల శివలింగం కనిపిస్తుంది. చూడండి ఆర్కిటెక్చర్ చూడండి, 1000 సంవత్సరాల కంటే పైననే దీన్ని కట్టి ఎంత బాగుంది చూడండి. ఏసీ కూడా పెట్టిర్రు. మామూలు శివలింగం అయితే కాదు, బ్రహ్మసూత్ర శివలింగం. ఒకసారి చూడండి మీరే, చూడండి బ్రహ్మసూత్రం. నాకు లోపలికి వెళ్ళాలని ఉంది, కానీ షర్ట్ వేసుకొని వెళ్ళొద్దు, ప్యాంట్ వేసుకొని వెళ్ళొద్దు, ఇట్లా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. కానీ నిష్కల్మషంగా పరమశివునికి ఏం చేసినా, భక్తితో ఏం చేసినా కూడా ఏం కాదని చాలా స్టోరీస్ మనకు ప్రూవ్ చేసినాయి కాబట్టి నేను వెళ్తా లోపలికి. త్రికూట ఆలయం అని చెప్పిన కదా, శివుని ఆలయం ఉంటుంది, విష్ణు ఆలయం ఉంటుంది అండ్ సూర్యుని ఆలయం కూడా ఉంటుంది. ఈ మూడు కలిపి ఒకే చోట ఉంటాయి అన్నమాట. చూడండి ఆర్కిటెక్చర్ ఎట్లుందో. ఈ పానగల్ అనేది అప్పట్లో ఒక రాజధాని అన్నమాట. అంటే ఒక వంశానికి కాదు, చాలా రాజవంశాలకి ఇది రాజధాని. నల్గొండ కంటే ప్రాచీనమైంది ఇది. కానీ ఇప్పుడు నల్గొండ కంటే చాలా చిన్నగా ఉందన్నమాట. అప్పట్లో మనం పొలాస వీడియోలో చెప్పినా కదా, జైచల్ కంటే పొలాస పెద్దది, కానీ ఇప్పుడు అట్లా అయిందని. ఇది కూడా అంతే. చూడండి చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో ఆ టెంపుల్ ఉంది. చాలా బాగుంది చూడ్డానికి.
దీని ప్రత్యేకత చాలామందికి తెలీదు, అర్థం చేసుకోరు, పట్టించుకోరు. రెండవ తొండ తర్వాత ఇంకొక ముగ్గురు రాజ్యాన్ని ఏలిరు. ఆ మూడవ రాజు కాలంలో ఉదయరాజు అనే అతను ఒక చెరువు తవ్వించిండు. ఆ చెరువుని ఇప్పుడు ఉదయ సముద్రం అంటున్నారు. ఉదయరాజు పేరు మీద ఉదయ సముద్రం అని పేరు వచ్చిందన్నమాట. 1127 సంవత్సరంలో ఈ చెరువుని తవ్వించిండు. చూడండి, ఉదయ సముద్రం సముద్రం లాగానే ఉంటుంది, అంటే చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట. ఉదయరాజు పేరు మీద ఉదయ సముద్రం అని పేరు వచ్చింది. చూడండి, ఇది ఒక హుస్సేన్ సాగర్ లాగా ఉంటుంది. ట్యాంక్ బండ్ దగ్గర ఉంటారు కదా, అట్లా ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైంలో అట్లా వస్తారు జనాలు. కానీ మనకు అక్కడ హైదరాబాద్ వెళ్ళాలి, చాలా లేట్ అవుతుంది కాబట్టి చూడండి అంతే, వెళ్ళిపోదాం. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.